ఇది వరకు ఎవరైతే సన్రే మీటింగ్కి వచ్చి మనం హౌసు ఫ్లాట్కి ఫండ్ గెలుచుకున్నారో, సీయూగా గెలుచుకొని వాళ్ళందరికీ సన్రే మీటింగ్లోకి వచ్చిన వాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల కాయిన్స్ని మీ అకౌంట్లోకి పంపిస్తున్నాను నెక్స్ట్ వీక్. ఫైవ్ మ్యాట్రిక్స్ చేసిన వాళ్ళకి కూడా మీ తాలూకా అకౌంట్లోకి ఇరవై ఐదు లక్షల కాయిన్స్ ఇరవై ఐదు లక్షల కాయిన్స్ వస్తాయి. అంటే ఫ్లాట్ నిమిత్తం ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైన ఇరవై ఐదు లక్షల బీసీటీ కాయిన్స్ మీకు పంపించేస్తున్నాను. పంపించేసిన తర్వాత మీరు ఈ ఇరవై ఐదు లక్షలు తీసుకుంటున్నారు కాబట్టి మీ హక్కు ప్రకారం ఇక్కడ ఒక కండిషన్ అప్లై ఏంటంటే, మీరు మన సంస్థ గురించి మైనస్ చెప్పడం కానీ, ఇలా తీసుకున్నారు మన సంస్థ గురించి తప్పుగా మాట్లాడడం కానీ, మన కమ్యూనిటీని డిస్టర్బ్ చేయడం కానీ, మీ కిందనున్నా సరే వాళ్ళ నుంచి కదా మీకు వచ్చింది, మరి వాళ్ళ కాయిన్స్ కూడా బీసీటీ కాయిన్స్ అన్ని రూపాయలుగా మారాలి, ప్రతి కాయిన్కి రూపాయి వచ్చేలా చేస్తున్నాను కదా. అందుకోసం ఎక్కడా డిస్టర్బ్ చెయ్యొద్దు, ఎవరికి తప్పుగా మాట్లాడొద్దు. మీ కాయిన్స్ మీరు అమ్ముకోండి, వాళ్ళ కాయిన్స్ వాళ్ళు అమ్ముకుంటారు. అయితే మీరు మంచి చెప్పి తీసుకొచ్చారు కాబట్టి, మంచి చెప్పి వాళ్ళకి కాయిన్ అమ్మారు కాబట్టి ఆ మంచిని అలాగే ఉంచండి. తప్పుగా ఎవరైనా మాట్లాడినట్టయితే దీనికి కరెక్ట్ కాదు, ఈ కండిషన్ మాత్రం మీకు అప్లై అవుద్ది. అందుకే మీకు ఇరవై ఐదు లక్షలు అనుకున్నట్టుగా పంపించేస్తున్నాను. ఎందుకంటే నన్నే మీరు జాయిన్ చేశారు అనుకోండి, ఒకప్పుడు మంచిదని చెప్పి ఇప్పుడు మరి చెడుగా చెప్తే మీ మీద కూడా నాకు సరైన అభిప్రాయం ఉండదు. ఏదో తప్పనిసరి పద్ధతుల్లో మీరు నన్ను ఇబ్బంది పెట్టేలా మాట్లాడకూడదు, అంటే నేను కస్టమర్ని అయితే. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించండి. మీ మీ ఆస్తిని మీరు క్యాష్ చేసుకోండి. ఇప్పుడు స్వాప్ ఆప్షన్ ఇచ్చినప్పుడు పాతిక లక్షల కాయిన్స్ కూడా టక్కుమని వెళ్ళిపోయి మీకు అయితే క్యాష్ వస్తుంది, లేదా డీ కాయిన్ వస్తుంది. మీకు నచ్చితే తీసుకోండి, లేదా అమ్మేసుకొని క్యాష్ తీసుకోండి. దాని ఏర్పాట్లు నేనే చేస్తున్నాను, మీరేం కంగారు పడవసరం లేదు. దాని ఏర్పాట్లు నేనే చేస్తున్నాను. ఇది ఒకటి. రెండవది, ఇప్పుడు బండి తీసుకున్న అదే I mean house fund flat కోసం ఫండ్ తీసుకున్న వాళ్ళు కూడా, హౌస్ ఫండ్ తీసుకున్న వాళ్ళు ఒకటి తీసేసుకున్నారు. ఇంకొక ఆప్షన్ ఉంది. ఆ ఇంకొక ఆప్షన్ ఏంటంటే, ఆ ఇంకొక ఆప్షన్ ఏంటంటే, మంచి సర్వీస్ ఇచ్చిన వాళ్ళు హౌస్ ఫండ్ తీసుకున్న వాళ్ళైనా, సీఈఓ అయినా, కిబోలో బండి వెనరైనా, సెల్ వెనరైనా, ఏది కాకపోయినా మీరు మంచి సర్వీస్ ఇస్తే చాలు. మీ కింద ఉన్న వాళ్ళకి కానీ, ఎనీ టీమ్ టీం వాళ్ళని కానీ, మో అంటే కిబో కాయిన్స్ అంటే బీసీటీ కాయిన్స్ అమ్ముకునే విధానం చెప్పి, వాళ్ళు మెజ్జి చేసుకునే విధానం చెప్పి, వాళ్ళకు వచ్చే డీ కాయిన్ గొప్పతనం చెప్పి, అంతే. ఎందుకంటే రెండు వేల మూడు వందల రూపాయలు ఆన్ చేస్తాను. క్యూసీసీ కాయిన్ ఎక్స్చేంజ్ కాయిన్ విధానం చెప్పి, దాని విలువ రెండు వందల యాభై రూపాయలు అని చెప్పి, మీరు మెజ్జి చేసుకుంటే పది రూపాయలు మెజ్జికి పెడితే పదిహేను రూపాయలు మీకు ఇస్తుంది ఐఎస్డి రూపంలో. పన్నెండు రూపాయలు డీ కాయిన్కి వాడితే పన్నెండు రూపాయలు, పది రూపాయలు పెడుతున్నారు, పన్నెండు రూపాయలు మీకు వస్తుంది. ఆ కూపన్ ఇచ్చిన వాళ్ళకి రెండు రూపాయలు చొప్పున నేను ఆల్రెడీ డీ కాయిన్ ఇచ్చేసాను వాళ్ళకి, అది ఐఎస్డి ఇచ్చేసాను. సో ఈ విషయాలను మంచిగా చెప్పి వాళ్ళలో ఉన్న నిజాన్ని తెలియజేసి వాళ్ళలో మళ్ళీ మన కంపెనీ మీద, I mean మన కాయిన్ మీద ఒక మంచి స్ఫూర్తిని తీసుకొచ్చే విధానంగా ఉన్న వాళ్ళకి నేను మళ్ళీ ఇంకొక ఫ్లాట్కి వాళ్ళకి శాంక్షన్ చేస్తున్నాను. ఈ న్యూ సన్రే మీటింగ్ కోసం నేను ఒక అచీవ్మెంట్ పెట్టాను ఎంపీపీలో, అది మీకు ఆల్రెడీ తెలుసు, అందులో ఉంది, మీరు చూస్తే కనబడుతుంది. అలా రావడానికి ప్రయత్నించిన వాళ్ళందరికీ మీరు కోఆపరేట్ చేయండి. మీరు రాలేకపోయారు అనుకోండి, నో ప్రాబ్లం. మీరు అలా జనాలు రావడానికి, అది గెలుచుకోవడానికైనా సరే మనల్ని ఉపయోగపడే విధంగా మీరు ఇందులో ఉన్న కమిషన్స్ గురించి, ఇందులో ఉన్నవన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేసి, జూమ్ పెట్టో, లేదంటే గ్రూప్ పెట్టో, లేదంటే ఫోన్ చేసో, వాళ్ళు ఫోన్ చేస్తాను, మీరు మంచి సర్వీస్ ఇస్తున్నారనుకోండి, అది మీ నుంచే, మీ ప్రజల నుంచే వస్తుంది. నాకు నాకు మీ ఐడి నుంచి కూడా తెలుస్తుంది, మీ లైఫ్లో ఉన్న ఐడి నుంచి తెలుస్తుంది. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను రెండవసారి ఫ్లాట్ ఫండ్ ఇస్తున్నాను. మీరు ఎక్స్చేంజ్ మీరు ఆల్రెడీ ఒకటి తీసుకుని ఉన్నారనుకుందాం, అయినా రెండోది వస్తుంది, అయినా రెండోది వస్తుంది. ఇక్కడ మనం మన తాలూకా ఒకే ఒక నా రిక్వెస్ట్ ఏంటంటే, రెండు పడవల మీద వెళ్ళొద్దు. మీకు ఏదైనా కంపెనీ నచ్చింది, అది ఒక మెడిసిన్ కంపెనీ కావచ్చు, లేకపోతే ఒక డైలీ ఇంట్రెస్ట్ ఇచ్చి ఉన్నాయి, మంత్లీ ఇంట్రెస్ట్ ఇచ్చి ఉన్నాయి, ఇలాగా ఇన్వెస్ట్మెంట్ కంపెనీ కావచ్చు, అట్లో కావచ్చు, మరొక ఇతరత్ర ఏ కంపెనీనే కావచ్చు, వాటిలో చేసుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు, మీకు ఏ అభ్యంతరం లేదు, మీ ఇష్టం, దాన్ని ఆపే హక్కు భగవంతుడికి కూడా లేదు.
ఫిజికల్ ఇక్కడ ఆపడానికి. దేవుడికి ఉండొచ్చేమో, మిగతా వాళ్ళు ఎవరికీ లేదు. మరి నాకు అస్సలు ఉండదు, నాకు అవసరం లేదు కూడా. కానీ ఇప్పుడు నేను ఈ హౌస్కి నేను శాంక్షన్ చేయాలంటే ఒక్క KIBHO Q life Q exchange గురించి తప్ప రెండో దాని గురించి చేసే వాళ్ళకి ఆ బెనిఫిట్ దొరకదు. అది మీ ఇష్టం. ఎవరైనా అలా ఉన్నప్పుడు మనోళ్ళు చెప్తారు, అది పలానా వాళ్ళు ఇది చెప్తుండ్రు అది చెప్తుండ్రు అంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం అలాంటివి ఏమి ఉండవు. నేను ఇస్తానని ఈ హౌస్కి ఏదైతే శాంక్షన్ ఉందో అది రాదు. ఇప్పుడు కిబోలోని మీరు ఆల్రెడీ హౌస్ ఫండ్ తీసుకుంటే ఇది తీసుకోండి, రెండోది అవుద్ది, రెండు వచ్చేస్తాయి. ఎలాగా ఏంటనేది రాత్రి చెప్పాను, నెక్స్ట్ మళ్ళీ జూములు చేస్తాను, అందుకు చెప్తాను. ఇక మూడవ హౌస్ ఫ్లాటు గెలుచుకునే అవకాశం. మొదటి రెండు చెప్పాను. కిబోలో ఆల్రెడీ మీరు సన్రే మీటింగ్కి వస్తే ఒకటి పాతిక లక్షల కాయిన్స్ పంపించేస్తున్నాను. రెండు సూపర్ సర్వీస్ ఇచ్చినటువంటి మంచి లీడర్కి వాళ్ళు సన్ రైలకు రాక రాలేకపోయినా పర్లేదు, వాళ్ళకి ఒక ఫ్లాట్ ఇస్తున్నాం. ఇప్పుడు సన్రే మీటింగ్ ఎంతమంది విన్ అయ్యి వస్తున్నారో మొదట వచ్చిన మూడు వందల యాభై మంది రేపు అక్టోబర్ పదిహేను లోపు వాళ్ళందరికీ సన్రే ఇన్విటేషన్ వస్తుంది. ఆ ఇన్విటేషన్ వచ్చిన వాళ్ళందరికీ మరొక ఫ్లాట్ శాంక్షన్ చేస్తున్నాం. మరొకటి మూడవ ఫ్లాట్ ఇది కూడా తీసుకోవచ్చు. వీటిలన్నింటికి కండిషన్ ఒకటే, మన కంపెనీ విషయాలే మాట్లాడాలి, మన కంపెనీ విషయాలే చేయాలి. జస్ట్ ఇదంతా కలిపితే ఎంతవరకు డిసెంబర్ వరకే, ఆ తర్వాత మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు, అంతవరకే ఇదంతా. కాబట్టి ఈ కండిషన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మూడవ ఫ్లాట్. ఇక నాలుగవది, మన క్యూ ఎక్స్చేంజ్లో తొమ్మిది రకాల తొమ్మిది లెవెల్లో తొమ్మిది రకాల అచీవ్మెంట్ గిఫ్ట్స్ పెట్టాను. అందులో ఒకటి తొమ్మిదో లెవెల్లో మీ టీం యాభై వేల రూపాయలు యాభై వేల టీం వస్తే విత్ టీం త్రీ మ్యాట్రిక్స్ కంటే తక్కువ ఫ్రీ. అందులో కూడా అనేక రకాల బెనిఫిట్, ఐఎస్సిటీలని, డీ కాయిన్ అని, క్యూఎక్స్ క్యూఎక్స్ అదే క్యూసీసీ కాయిన్ అని, కాయిన్ క్యాష్ అని, ఇలా చాలా ఉన్నాయి ఫ్రీగానే. అందులో నైన్త్ లెవెల్ విన్ అయితే అందులో యాభై మంది ఫస్ట్ కమ్ ఫస్ట్ ముందు వచ్చిన వాళ్ళకి ఈ న్యూ సన్రే మీటింగ్కి మన వజ్రోత్సవాలకి ఇన్విటేషన్ వస్తుంది. వాళ్ళకి కూడా ఒక హౌస్ నేను శాంక్షన్ చేస్తున్నాను, ఫ్లాట్. ఇది నాలుగవది. అంటే ముందు కిబోలో సన్రేలో గెలుచుకుంది ఒకటి, మంచి సర్వీస్ ఇచ్చే లీడర్గా రెండవది, ఇప్పుడు న్యూ సన్రే మీటింగ్కి ఎలిజిబుల్ అయ్యేవాది మూడవది, క్యూ ఎక్స్చేంజ్లో మీరు తొమ్మిదో లెవెల్లో విన్ అయినట్లయితే నాలుగవది. ఒకే మనిషి నాలుగు తీసుకోవచ్చు, ఒకే మనిషి ఒకటి తీసుకోవచ్చు, రెండు, మూడు, నాలుగు, వాళ్ళ కెపాసిటీని బట్టి నాలుగు తీసుకోవచ్చు. కండిషన్ ఒకటే, మన కంపెనీ గురించి చెడుగా చెప్పొద్దు, మన కంపెనీలో ఉన్నటువంటి కస్టమర్ని డిస్టర్బ్ చేయొద్దు, మన కంపెనీ గురించి మాత్రమే మాట్లాడి చేయండి. ఇది కేవలం కొద్ది రోజులే. మన మనం డిసెంబర్ ఫస్ట్ వీక్లో లాంచ్ చేసిన తర్వాత మీకు నచ్చిన కంపెనీలు ఈ ప్రపంచంలో ఎన్నో అక్కడికి పండి, ప్రాబ్లం ఏం లేదు, అక్కడికి వెళ్ళొచ్చు మీరు. ఎందుకంటే మన కంపెనీలోకి ఏ పని ఉండదు. మీరు మై మీరు బో మీ కాయిన్ అమ్ముకోవడం, క్యూ ఎక్స్చేంజ్ రెఫరల్ ద్వారా మీరు అద్భుతమైన డబ్బు తీసుకోవడం, ఇంతే ఉంటుంది మీకు. నేను మీకు మెసేజ్లు పెట్టాల్సిన అవసరం ఉండదు, అది మీరు వినాల్సిన అవసరం ఉండదు, సింపుల్గా క్లియర్ అయిపోద్ది అంతా. కాబట్టి ఇది నాలుగవది, ఇది కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా లాస్ట్ బెనిఫిట్ ఏంటంటే దుబాయ్. ఇండియాలో జరిగే ఈ మీటింగ్స్కి మనం ఎంత బెనిఫిట్స్ ఇస్తున్నప్పుడు దుబాయ్ వస్తున్న వాళ్ళకి ఏమి ఇస్తాను, అది నేను న్యూ సన్రే మీటింగ్కి వచ్చినప్పుడు నేను ఈ విషయం చెప్తాను. అంటే మీరు మంచి లీడర్గా, మంచి సర్వీస్ ఇచ్చిన వాళ్ళుగా, మంచి మనసుతో చేయండి. ఎందుకు మనమే అనేక విధాలుగా మనం కిబో కాయిన్ గురించి చెప్పి తీసుకొచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ అనేక విధాలుగా మనం చేస్తున్న పనులన్నీ చెప్పి వాళ్ళ కాయిన్స్ వాళ్ళకి డబ్బులు వచ్చినట్టు చేసి ఆ డీసీ డీ కాయిన్ కానీ, క్యూసీసీ కాయిన్ కానీ, ఐఎస్డిటీని కానీ ఎక్స్చేంజ్లో తీసుకెళ్లే విధానం చెప్పి వాళ్ళు తీసుకొస్తే వాళ్ళకి ఇచ్చిన మాట నేను, మీరు, మనందరం కలిపి ఇచ్చిన మాట నెరవేరుతుంది. అప్పుడు మనందరం హ్యాపీగా ఎవరి పనులను చేసుకోవచ్చు, ఎవరి డబ్బులు తీసుకోవచ్చు, ఎవరి బెనిఫిటాలు పొందొచ్చు. ఇచ్చిన మాటని కంప్లీట్ చేసిన కంపెనీగా మనం చిరస్థాయిగా ఉండిపోతాం. నేను మీ అందరికీ ఇచ్చిన ప్రతి మాట కంప్లీట్ చేస్తాను, పులి స్టాప్తో సహా. అంటే పులి స్టాప్ వరకు అని, పులి స్టాప్తో ఏమి ఇస్తారని కాదు, అంటే అంతవరకు ఆగకుండా అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పటికే నేను ఇచ్చిన చేస్తున్న వాటిల్లో కిబోలో చాలా తీసుకొచ్చాను, క్యూ లైఫ్లో, ఎక్స్చేంజ్లో అన్నీ చేసుకుంటూ వెళ్తాను. రోజు కమిషన్ వస్తుంది అందరికీ, పనిచేసిన వాళ్ళందరికీ, అది ఇంకా ఇంకా పెరుగుతుంది. కాబట్టి ఇవి అందరికీ చెప్పండి. మీరందరూ ప్రతి ఒక్కరూ అద్భుతమైన లీడర్సే, జాగ్రత్తగా చేయండి. మనం ముందుకెళ్దాం. మూడు రోజులు మీకు అందుబాటులో ఉండవు, నాకు ఎటువంటి మెసేజ్ పెట్టకండి. Thank you.